Hello everyone, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న చూస్తున్నాం. 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న, ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు లేదని ఏ కేసు సందర్భంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న, ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు లేదని ఏ కేసు సందర్భంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే 1967లో Golaknath versus state of Punjab కేసులో, Golaknath versus state of Punjab కేసులో సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు లేదని తెలిపింది. ఆ తర్వాత 1973లో కేశవానంద భారతీ కేసులో సుప్రీంకోర్టు తన పాత తీర్పును సవరిస్తూ రాజ్యాంగ మౌలిక స్వరూపం దెబ్బతిన్నంత వరకు పార్లమెంట్ ప్రాథమిక హక్కులతో సహా ఏ భాగాన్నైనా సవరించవచ్చునని స్పష్టం చేసింది. 1973లో కేశవానంద భారతీ కేసులో సుప్రీంకోర్టు తన నిర్ణయాన్ని సవరిస్తూ రాజ్యాంగపు మౌలిక స్వరూపం దెబ్బతినకుండా ఏ భాగాన్నైనా పార్లమెంటు సవరించవచ్చునని స్పష్టం చేసింది. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న, ఎర్ర రక్త కణాల శ్మశాన వాటిక అని ఏ అవయవాన్ని పేర్కొంటారు? చూడండి, ఎర్ర రక్త కణాల శ్మశాన వాటిక అని ఏ అవయవాన్ని పేర్కొంటారు? అలాగే మానవ శరీరంలో అతి చిన్న ఎముకను కలిగి ఉండే అవయవం ఏది? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూద్దాం. ఇక్కడ ఎర్ర రక్త కణాల శ్మశాన వాటిక అని ప్లీహంను పేర్కొంటారు. ఎర్ర రక్త కణాల శ్మశాన వాటిక అని ప్లీహంను పేర్కొంటారు. ఇక మానవ శరీరంలో అతి చిన్న ఎముక కలిగి ఉండే అవయవం చెవి. మానవ శరీరంలో అతి చిన్న ఎముక కలిగి ఉండే అవయవం చెవి. మూడవ ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మూడవ ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. ప్రశ్న చూద్దాం. మొదటి కర్ణాటక యుద్ధం నాటి ఆర్కాట్ నవాబు ఎవరు? మొదటి కర్ణాటక యుద్ధం నాటి ఆర్కాట్ నవాబు ఎవరు? అలాగే బయ్యారం శాసనం ఎవరి చరిత్రను తెలుపుతుంది? చూడండి, ఆర్కాట్ నవాబు ఎవరు? మొదటి కర్ణాటక యుద్ధం నాటి ఆర్కాట్ నవాబు. అలాగే బయ్యారం శాసనం ఎవరి చరిత్రను తెలుపుతుంది అన్నాడు. ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ చూద్దాం. మొదటి కర్ణాటక యుద్ధం నాటి ఆర్కాట్ నవాబ్ అన్వరుద్దీన్ కర్ణాటక నవాబ్. ఆ తర్వాత బయ్యారం శాసనం ఎవరి చరిత్రను తెలుపుతుందంటే కాకతీయుల చరిత్రను తెలుపుతుంది. బయ్యారం శాసనం కాకతీయుల చరిత్రను తెలుపుతుంది. ఇక అదనపు ప్రశ్న చూద్దాం. ప్రతి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే వీడియోలో అదనపు ప్రశ్న ఉంటుంది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న చూస్తున్నాం. అదనపు ప్రశ్న, ఇటీవల కేంద్రం విడుదల చేసిన ఆర్థిక సర్వేలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి వాస్తవ జీడిపి ఎంత శాతంగా అంచనా వేశారు? వాస్తవ జీడిపి వృద్ధి ఎంత శాతంగా అంచనా వేశారు? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe to my channel. Thank you very much guys.